నమస్కారం, నేను మీ Rajendra Kumar from Rk and Friends channel. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోలు, ఎడ్యుకేటివ్ వీడియోలు మీకు ఖచ్చితంగా మీకు ఉంటాయి, మీకు అయితే డిసప్పాయింట్ కారు. ఫ్రెండ్స్, ఈ రోజున మనం ఎక్కువగా వినపడుతున్న ఒక తీయటి మాట గురించి, హిందువులందరూ బంధువులే అనే ఒక చక్కటి మాట, మధురమైన మాట ఎక్కడ చూసినా మనకు వినపడుతుంది ఈ మధ్యకాలంలో. బాగుంది, చాలా బాగుంది ఆ మాట అయితే బాగుంది. హిందువులందరూ బంధువులు అయితే మనకి ఇంకేం కావాలి? ఈ దేశంలో ఉన్న అందరికీ, ఎస్పెషల్లీ శూద్రులకి, పంచములకి, అంటే ఎస్సీ ఎస్టీలకి ఇంకేం కావాలి? చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ దేశంలో కులాలు ఇంకా లేనట్టే, చాతుర్వర్ణ వ్యవస్థ మొత్తం తుడిచిపెట్టినట్టే. అంటే బాబాసాహెబ్ మనుధర్మశాస్త్రం తగలబెట్టినట్టుగా మన వాళ్ళందరూ కూడా అది ఆ మనుధర్మశాస్త్రం తగలెట్టేస్తారనమాట. చతుర్వర్ణ వ్యవస్థ ఉండదు, కులాలు ఉండవు. పౌరోహిత్యం కేవలం బ్రాహ్మణులే కాకుండా అన్ని కులాలకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి అందరికీ రండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ రండి, మేము వేదాలు నేర్పుతాము, అన్నీ నేర్పి మిమ్మల్ని పౌరోహితులుగా అన్ని గుళ్ళలోనూ మిమ్మల్ని నియమిస్తాము. అద్భుతంగా లేదు? ఇంకేమి కావాలి మనకి? ఇంకా సంబంధాలు చూసుకునేటప్పుడు కులం చూడరు, ఇంకేం చూడరు, హ్యాపీగా ఏ కులమైనా, కులం అనేది లేదు, అంతా కులం అనేది లేదు, అందరూ సమానం. అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇవన్నీ ఓకేనా? బెబ్బే కులాలు ఉండాలండి, సంబంధం మా కులంలోనే చూసుకోవాలండి, మా కులం అమ్మాయినే మా కులం అబ్బాయినే చూసుకోవాలండి, పౌరోహిత్యం బ్రాహ్మణులు మాత్రమే చేయాలండి, అయినా కూడా మనం అందరం బంధువులేనండి. అంతే అంటారా? మనందరం ఎలా బంధువులు అవుతామండి అలాంటప్పుడు? ఒక పక్కన రోజుకొక అత్యాచారం జరుగుతూ ఉంది. మా పిల్లోడు మీ అమ్మాయి ప్రేమించుకుంటే అయితే మా పిల్లోడు చంపేస్తారు, లేదా పరువు హత్య పేరుతో మీ అమ్మాయిని చంపేస్తారు. అలాగే చిన్నజీయర్ స్వామి గారు, కులాలు ఉండాలండి, ఇదంతా అడ్మినిస్ట్రేషను, పైన కింద మధ్యలో ఉండాలి కదా అంటాడు ఆయన. ఆఫీసర్లు ఉండాలి అంటే కులాలు ఉంటే ఆఫీసర్లు పైన, మరి ఆఫీసర్లు పైన ఎవరు ఉండాలంటే మేమే ఉండాలి. మరి చెప్పకనే చెప్పారు స్వామి గారు, చిన్నజీయర్ స్వామి గారు. అలాగే ఎక్కువ మంది శూద్రులు, మరి రీజన్ ఏదైతే తెలియదు కానీ దానికి మళ్ళీ చారిత్రాత్మకంగా మళ్ళీ మనం దాన్ని చూడాలి. కానీ సాయిబాబా ఆయన ఒక ముస్లిం అని చెప్తారు. మరి ఆయన సాయిబాబాని కూడా మనం హిందువులు ఓన్ చేసుకుని సాయిబాబా గుళ్ళు ఎక్కడ చూసినా సాయిబాబా గుళ్ళు ఉన్నాయి. ఎంతోమంది సాయిబాబా భక్తులు ఉన్నారు, ఎంతోమంది, లక్షల మంది, లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. మరి అలాంటి సాయిబాబాను ఉన్నట్టుండి ఈ ద్వారకా శంకరాచార్యులట, ద్వారకా శంకరాచార్య స్వరూపానంద సరస్వతి, ద్వారకా శంకరాచార్య స్వరూపానంద సరస్వతి గారు అసలు సాయిబాబా దేవుడే కాదు, ఆయన మనిషిని పట్టుకుని దేవుడు అంటారే మీరు అని చెప్పేసి ఆయన మొదలు పెడతాడు ఒక ఆయన పీఠాధిపతులు. మళ్ళీ చిన్నజీయర్ స్వామి గారు, సమ్మక్క సారక్క బ్రహ్మలోకం నుంచి ఊడిపడ్డారండి అని వ్యంగ్యంగా మాట్లాడతాడు. వాళ్ళు దేవుళ్ళ, ఇది ఒక వ్యాపారం అని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. ఆయన ఒక గిరిజన దేవతలను పట్టుకుని మేమందరం కూడా ఎంతో నమ్మి ఆరాధించే వ్యక్తులను పట్టుకుని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఆయన. అయినా మనందరం బంధువులు రండి. కొద్ది కొద్ది సంవత్సరాల క్రితం అనుకుంటా ప్రణయ హత్య జరిగింది, చాలా గోల్ జరిగింది. మొత్తం అంతా దళితులందరూ గోల్ చేస్తారు. దళితులందరూ ఇంత గోల్ చేస్తుంటే ప్రణయ హత్య చేసే వాళ్ళు సపోర్ట్ చేసే బ్యాచ్ ఎంతమంది ఉన్నారంటే అమ్మో తట్టుకోలేకపోయాం. ఒక తండ్రి అంటే హత్య చేయొచ్చు తండ్రి కాబట్టి, ఆ పిల్లని ఎంతో ముద్దుగా ఉంచుకున్నాడని చెప్పేసి, అయినా కూడా మేము బంధువులేనండి. అది జరిగింది సరే ఎప్పుడో అనుకుందాం. కొత్తగా సూర్యాపేటలో భార్గవి అనే ఒక అమ్మాయిని ప్రేమించినందుకంట కృష్ణ అనే ఒక దళిత యువకుడిని మర్డర్ చేశారు సూర్యాపేటలో పక్కనే. ఇది మిర్యాల కూడా, అది సూర్యాపేట. ఇది ఈ సంవత్సరం. హైదరాబాద్లో కానిస్టేబుల్ పరువు హత్య, మహిళా కానిస్టేబుల్. చెన్నైలో ప్రవీణ్ అనే ఒక దళిత కుర్రాన్ని మళ్ళీ చంపేయటం, ఇలాగే సేమ్ అమ్మాయి ప్రేమించినందుకు. గ్వాలియర్లో ఒక తండ్రి కూతుర్ని చంపేయటం, హత్య, పరువు హత్య. మరి రోజుకొక చోట హత్యాచారం చేస్తారు. మళ్ళీ ఈ మధ్య కొత్తగా గౌడులు కూడా, గౌడ కులస్తులు కూడా గుళ్ళోకి రాకూడదని చెప్పి పూజారి గారు అబ్జెక్షను. ఎక్కడికి పోతున్నామండి? అయినా మనందరం బంధువులమేనండి. ఒక పక్క దళితులపై అత్యాచారాలు, ఎస్సీఎస్టీలపై అత్యాచారాలు, బీసీలపై వివక్ష, అయినా కూడా మనందరం బంధువులమే. ఎలా కుదురుతుంది సార్ ఇది? కులాలు ఉండాలి, మనందరం బంధువులమే. కులాంతర వివాహాలు ఒప్పుకోం, అయినా మనందరం బంధువులమే. పౌరోహిత్యం బ్రాహ్మణులే చేయాలి, అయినా మనందరం బంధువులమే. ఈ సిస్టమ్ మీద మనం ఎలా బంధువులు అవుతాం సార్? మీరు నిజంగా హిందువుల్ని ఒక తాటి మీదకి తేవాలంటే ఈ కులాలు, ఈ స్వాములు ఉన్నారు కదా, పీఠాధిపతులు, స్వాములందరినీ ఒక తాటి మీదకి పట్టుకొచ్చి కులాలు లేవు, ఇక నుంచి అందరూ అందరినీ ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి సంబంధాలు చూసుకుని చేసుకోవచ్చు, ఎవరు కూడా ఇది చేయకూడదు ఇక నుంచి అని చెప్పేసి అదొక తప్పుగా పాపంగా చేసి, అలాగే పౌరోహిత్యం కూడా అందరినీ మేము అందరికీ వేదాలు నేర్పి అందరినీ కూడా పౌరోహిత్యులుగా తయారు చేస్తామని చెప్తే, అలాగే ఎక్కడ ఈ రకంగా కులాల బట్టి కానీ వీటి బట్టి కానీ హత్యలు అత్యాచారాలు జరగకుండా ఉంటే అప్పుడు మేము నమ్ముతాం మనందరం బంధువులమే అని చెప్పి. అప్పుడు దాకా మీరెంత చెప్పినా కూడా ఎలా అవుతుంది, సాధ్యం ఎలా అవుతుంది? కుదరదు కదా. మరి ఇది బంధువులని చెప్పే వాళ్ళకి, మరి మనకు మిగతా వాళ్ళకి కూడా జై భీమ్, జై భారత్.